మార్కాపురం డివిజన్ అటవీ శాఖ డిప్యూటీ ఫారెస్ట్ ఆఫీసర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో DFO షేక్ మొహమ్మద్ అబ్దుల్ రవూఫ్ మాట్లాడుతూ అటవీ సంరక్షణ, పర్యావరణ పరిరక్షణలో తాజాగా అమలు చేసే కార్యక్రమాల గురించి వివరించారు. Nagarjuna Sagar Tiger Reserve forest దేశంలో కూడా విస్తారంలో పెద్దదని, అలాగే ఎన్ఎస్ఆర్టీ ఫారెస్ట్ నందు ప్రస్తుతం 87 పైగా పులులు సంరక్షిస్తున్నామని, 2026 దేశవ్యాప్తంగా పులుల గణన జరుగుతుందని తెలిపారు. అటవీ ప్రాంతాల్లో వృక్ష, జంతు ఆక్రమణల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు, స్థానిక ప్రజలు, ఆదివాసీలు అటవీ సంరక్షణలో భాగస్వామ్యం కావాలని సూచించారు. పర్యాటక ప్రోత్సాహకానికి అటవీ శాఖ ఆధ్వర్యంలో ఎకో టూరిజం క్యాంపులు, సఫారీలు ప్రారంభించామని, ఎవరైనా అడవులలోని ప్రకృతి సౌందర్యాన్ని తిలకించాలనుకుంటే అటవీ శాఖ ఏర్పాటు చేసిన ఎకో టూరిజం శిఖరాలకు వస్తే, ఈ శిబిరాలకు వస్తే అన్ని సౌకర్యాలు కల్పిస్తామని DFO వెల్లడించారు.
రౌఫ్ షేక్. నేను IFS officer of 2022 batch. నేను Deputy Director, Project Tiger, Markapur Division charge తీసుకున్నాను. Earlier I worked as Sub DFO Srisailam and I have been posted here. So మనకి నాగార్జున సాగర్ శ్రీశైలం Tiger Reserve అనేది ఇండియాలోనే లార్జెస్ట్ Tiger Reserve ఉంది. అండ్ అందులో మార్కాపూర్ డివిజన్ అనేది largest division inside this tiger reserve out of the four divisions. So ఇక్కడ చార్జ్ తీసుకోవడం అనేది it's a honour and I'm looking forward to work very seriously here. So ఇక్కడ వచ్చేసి మెయిన్గా మనకి ఈ డివిజన్లో protection of forest and wildlife అనేది మెయిన్ ప్రయారిటీ ఉంది ఇప్పుడు. సో దీనికి ఈ సంబంధించి మనకున్న డిఫరెంట్ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్తో మనం డిఫరెంట్ స్ట్రాటజీస్ ప్లాన్ చేసి ప్రొటెక్షన్ యాక్టివిటీస్, అది night patrolling, day patrolling, vehicle checking, అలాంటి డిఫరెంట్ యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఎక్కడానూ ఫారెస్ట్ ప్రొటెక్షన్లో కాంప్రమైజ్ అవ్వకూడదు అనేది క్లియర్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అలాగే మనకి eco tourism is also an important aspect అండి. As per the priorities of the government, మనకి ఈకో టూరిజం బాగా ప్రమోట్ చేసి జనాలకి ఇకలాజికల్ టూరిజం గురించి, కన్జర్వేషన్ ఎడ్యుకేషన్ గురించి తెలియజేయాలి. వాళ్ళకి కన్జర్వేషన్ ఒక ఇంపార్టెన్స్ గురించి తెలియజేయాలి. ఈ బ్యూటీ ఆఫ్ నల్లమల్ల ఫారెస్ట్స్ అనేది అందరి వరకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము పనిచేస్తాము. తర్వాత వచ్చేసి ఇక్కడ లోకల్ ఉన్న ట్రైబల్ కమ్యూనిటీస్ ఒక వెల్ఫేరు, ఫ్రింజ్ విలేజెస్లో ఉన్న లోకల్ కమ్యూనిటీస్ ఒక వెల్ఫేర్ అనేది మాది ఒక ఆబ్జెక్టివ్ అండి. ఇందులో వాళ్ళకి ఈ any kind of human wildlife conflict ఉంటే దానికి మేము ప్రిపేర్డ్గా ఉండి ఇమీడియట్గా ఎనీ రెస్క్యూ ఆపరేషన్స్ చేసి హెల్ప్ చేయాలి. అలాగే ఎనీ కైండ్ ఆఫ్ కంపెన్సేషన్, అది క్రాప్ డ్యామేజ్ అయినా, క్యాటిల్ కిల్స్ అయినా, అలాంటి వాటిలో చేయాలి అనేది మేము చాలా క్లియర్గా ఉన్నాము. And we want to work for the welfare of both the local communities, tribal communities, as well as the forest and wildlife. మూడోది వచ్చేసి ఈ year, after 4 years we have All India tiger estimation. Every 4 ఇయర్స్కి ఒకసారి ఎన్టీసీఐ డైరెక్షన్స్ ప్రకారం ఆల్ ఇండియా లెవెల్లో చేస్తాం ఇది. సో 2026లో again the new tiger estimation figure will be released, and దానికి సంబంధించిన వర్క్స్ అనేది పెద్ద స్థాయిలో మనం ఈ ఇయర్ ఎండ్ కల్లా స్టార్ట్ చేసి tiger estimation across the entire NSTR as well as the corridor from NSTR to Seshachalam Hills వరకు ఏదైతే ఉందో అక్కడ దాకా చేయడం అనేది జరగబోతుంది. వేరేది fire season and other protection works ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా మేము ప్లాన్ చేసుకొని అన్ని వర్క్స్ అయినా ఇమీడియట్ రెస్పాన్స్, రిలే టైం అనేది తగ్గించుకొని అడ్రస్ చేయాలి అనేది ప్లానింగ్ కూడా జరుగుతుంది. సో ఈ కొన్ని ఈ ఆబ్జెక్టివ్స్ పెట్టుకొని I'm hoping to deliver my best. Thank you.